సైబర్ క్రైమ్ మొత్తం ప్రపంచానికే సవాల్గా మారింది. మాయమాటలతో జనాన్ని ముంచేస్తున్నారు కేటుగాళ్లు. కష్టపడి సంపాదించుకున్న సొమ్మును అవలీలగా కొట్టేస్తున్నారు. రోజుకో రకంగా అమాయకులను భ్రమల్లో ముంచి నిలువు దోపిడీ చేస్తున్నారు. ఎన్నో మోసాలు జరుగుతున్నా జనంలో అవగాహన కలిగించేందుకు ప్రభుత్వం ప్రచారం కల్పిస్తూ ఉన్నా మోసపోయేవారు పోతూనే ఉన్నారు, మోసం చేసేవారు చేస్తూనే ఉన్నారు.
దేశంలో సైబర్ నేరగాళ్లకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. అమాయక జనాలను మోసం చేయడమే లక్ష్యంగా పెట్టుకున్న కేటుగాళ్లు వారిని కోట్లల్లో దోచేస్తున్నారు. టెక్నాలజీకి తగ్గట్లుగా అప్డేట్ అవుతూ అమాయక ప్రజల్ని నిండా ముంచేస్తున్నారు. ఆఫర్లు, లాభాల పేరుతో నమ్మించి కోట్లలో డబ్బులు కాజేస్తున్నారు. తాజాగా హైదరాబాద్ ఓల్డ్ సిటీలో 5 కోట్ల రూపాయల ఘరానా మోసం వెలుగులోకి వచ్చింది. ఈ మధ్య పాత బస్తీకి చెందిన 75 ఏళ్ల వృద్ధుడి నుంచి 5 కోట్ల 40 లక్షలు కాజేశారు సైబర్ నేరగాళ్లు. మనీ లాండరింగ్ కేసులో డిజిటల్ అరెస్ట్ చేస్తున్నట్లు భయపెట్టి బాధితుడి నుంచి విడతల వారీగా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. ఇందుకోసం ముగ్గురు నిందితుల బ్యాంకు ఖాతాలని సైబర్ నేరగాళ్లు వినియోగించగా ముగ్గురి దగ్గర మొత్తం 17 బ్యాంకు ఖాతాలు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఖాతాలో జమ అయిన డబ్బును విత్డ్రా చేసి దుబాయ్లో ఉన్న కీలక నిందితుడు ముస్తఫాకు క్రిప్టో కరెన్సీ రూపంలో పంపుతున్నట్లు తేల్చారు. అక్కడి నుంచి నగదు చైనాకు వెళ్తున్నట్లు పోలీసుల దర్యాప్తులో వెల్లడయ్యింది. సైబర్ నేరగాళ్లకు బ్యాంకు ఖాతాలు సమకూరుస్తున్న మహమ్మద్ ఇలియాస్, రిజ్వాన్, సయ్యద్ గులాంలను పోలీసులు అరెస్టు చేశారు. జనాన్ని దోచుకునేందుకు ఉన్న ఏ అవకాశాన్ని వదలడం లేదు సైబర్ కేటుగాళ్లు. పిల్లలను పావులుగా చేసుకుంటున్నారు. మీ పిల్లలు నేరాలకు పాల్పడ్డారంటూ తల్లిదండ్రులకు ఫోన్ చేసి మానవత్వాన్ని ప్రదర్శిస్తున్నారు. పిల్లలు కేసుల్లో ఇరుక్కుంటారని, భవిష్యత్ నాశనమవుతుందంటూ కలవరపాటుకు గురయ్యేలా చేస్తున్నారు. అందిన కాడికి దోచుకుంటున్నారు. సిబిఐ, ఈడీ, కస్టమ్స్, పోలీసు విభాగాల అధికారులుగా టోకరా వేస్తున్నారు. ఈ మధ్య బేగంపేటకు చెందిన వ్యాపారిని అలానే బోల్తా కొట్టించారు కేటుగాళ్లు. బేగంపేటకు చెందిన వ్యాపారి కుమారుడు ఢిల్లీలో చదువుకుంటున్నాడు. కొద్ది రోజుల క్రితం ఢిల్లీ పోలీసులమంటూ ఫోన్ చేశారు. మిత్రులతో కలిసి డ్రగ్స్ రవాణా చేస్తూ పట్టుబడ్డాడని సమాచారమిచ్చారు. నిందితుల నుంచి సమాచారం రాబట్టేందుకు కారాగారంలో వేసి కొడుతున్నారంటూ కేకలు, ఏడుపులు వినిపించారు. నిజంగానే కొడుకు పోలీసుల చెరలో ఉన్నాడు అనే భయంతో సదరు వ్యాపారి 5 లక్షలు చెల్లించాడు. చివరికి మోసం జరిగినట్టు తెలుసుకుని సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించాడు. సంగారెడ్డి జిల్లాలో ఆన్లైన్ పెట్టుబడుల పేరుతో ఓ యువకుడి నుంచి కోటి రూపాయలు కాజేసింది ఓ కిలాడి లేడీ. పటాన్చెరుకు చెందిన నాగార్జున అనే యువకుణ్ణి వాట్సాప్ ద్వారా పరిచయం చేసుకుంది. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చెయ్యమని ఎంకరేజ్ చేసింది. మంచి లాభాలు ఉంటాయని ఆశ చూపింది. ఆ మహిళ వాట్సాప్ ద్వారా పంపిన నకిలీ స్టాక్ మార్కెట్ మెసేజ్ లింక్ ద్వారా పెట్టుబడి పెట్టమని ఒత్తిడి చేసింది. దాంతో నాగార్జున దశల వారీగా 99,78,526 రూపాయల పెట్టుబడి పెట్టాడు. తీరా పెట్టుబడి డబ్బులు కమిషన్ అడగ్గా కాంటాక్ట్ కట్ చేసింది. దాంతో మోసపోయారని తెలుసుకున్న నాగార్జున పోలీసులను ఆశ్రయించడంతో చాకచక్యంగా వ్యవహరించి సుమారు 24 లక్షల రూపాయల అకౌంట్ను ఫ్రీజ్ చేయించారు.
అనేక మంది విద్యావంతులు కూడా సైబర్ నేరగాళ్ల బుట్టలో ఈజీగా పడిపోతున్నారు. వీటి నుంచి తప్పించుకోవడానికి అవగాహనే ఆయుధం. అనవసరమైన ఫోన్ కాల్స్ ని కట్ చేయడం, అపరిచిత వ్యక్తులతో మాట కలపకపోవడం వల్ల మోసాలకు గురి కాకుండా తప్పించుకోవచ్చు. ఫోన్లకు వచ్చే వేర్వేరు లింకులను వెంటనే డిలీట్ చేయడం ద్వారా జరగబోయే మోసం నుంచి ముందే బయటపడొచ్చు.